మోహన్ బాబు గారు ఇప్పట్లో అయితే ఈయన నటన కనుమరుగయ్యిందని చెప్పవచ్చు. కానీ ఒకప్పుడు డైలాగ్స్ చెప్పడంలో ఈయన్ను ఢీకొట్టిన వారు లేరు. ఎంత పెద్ద డైలాగ్ అయినా, ఎంత క్లిష్టమైనదైనా సరే అనర్గళంగా ఒక్కసారి విని చెప్పగలిగిన సామర్థ్యం ఈయనది. అందుకే అభిమానులు ఆయన్ను ముద్దుగా డైలాగ్ కింగ్ అని పిలుచుకుంటారు. అంతేకాదు, ఈయన నటించిన దాదాపు అన్ని చిత్రాలు కూడా బాక్సాఫీస్ వద్ద భారీ కలెక్షన్స్ వసూలు చేశాయి. ఇక తెలుగు సినీ పరిశ్రమలో యాభైవ ఏటలోకి అడుగుపెట్టారు మోహన్ బాబు గారు. పాత్రల వైవిధ్యం, స్క్రీన్ ప్రెజెన్స్, పరిశ్రమకు చేసిన విశేషమైన సేవలతో ఐదు దశాబ్దాల సుదీర్ఘ ప్రయాణం అంకిత భావం, పట్టుదలకు నిదర్శనంగా నిలిచింది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సినిమా బ్యాక్గ్రౌండ్ లేకపోయినా ఇండస్ట్రీకి పెద్దగా నిలిచిన దాసరి నారాయణరావు గారు సహాయం ఒకవైపు తోడైతే, తన ప్రతిభ తనకు మరోవైపు నుంచి సహాయపడింది. అలా అన్నీ కలగలుపుకుని నేడు స్టార్ సెలబ్రిటీగా మారిపోయారు. దేశంలో అత్యధిక డిమాండ్ ఉన్న సెలబ్రిటీస్లో ఈయన చెరగని ముద్ర వేసుకున్నారు. ఇకపోతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు విలన్ పాత్రలు చేశారు. స్వర్గం నరకం సినిమాతో ఇండస్ట్రీకి హీరోగా పరిచయమైన విలన్ పాత్రలతోనే టాప్ స్థానాన్ని దక్కించుకున్నారు మోహన్ బాబు గారు. ఇక పంతొమ్మిది వందల తొంభైలో హీరోగా మారిన మోహన్ బాబు గారు అల్లుడు గారు, అసెంబ్లీ రౌడీ, పెదరాయుడు వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలు ఆయన్ను మరో స్థాయికి తీసుకెళ్లాయి. తెలుగు చిత్రాల్లో ఆయన నటించిన అనేక సినిమాలు ప్రేక్షకులను విపరీతంగా మెప్పించాయి. ముఖ్యంగా ఆయన నటించిన ఎన్నో తెలుగు చిత్రాలను తమిళ్, హిందీలో కూడా రీమేక్ చేయగా అక్కడ కూడా భారీ విజయాలు అందించాయి. తద్వారా జాతీయ స్థాయి నటుడిగా పేరు దక్కించుకున్నారు మోహన్ బాబు గారు. మోహన్ బాబు గారు సినిమాలపైనే కాకుండా రాజకీయ రంగంలో కూడా చెరగని ముద్ర వేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆయన నిర్మించిన మేజర్ చంద్రకాంత్ సినిమా ఎన్టీ రామారావు గారు తిరిగి ముఖ్యమంత్రి పదవి చేపట్టడంలో కీలక పాత్ర పోషించింది. ఈ సినిమా వంద రోజుల వేడుక తిరుపతిలో చాలా ఘనంగా నిర్వహించారు. ఈ సభ అటు సినిమా ఇటు రాజకీయ చరిత్రలో ఒక ఘట్టంగా నిలిచిపోయింది. సినిమా, రాజకీయ రంగంలోనే కాదు, విద్యారంగంలో కూడా విశేష సేవలు అందించారు. శ్రీ విద్యానికేతన్ విద్యా ట్రస్టును పంతొమ్మిది వందల తొంభై రెండులో స్థాపించి వేలాది మంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. అంతేకాదు, గత మూడు దశాబ్దాలుగా ఇరవై ఐదు పర్సెంట్ ఉచిత విద్య అందిస్తూ పేద విద్యార్థుల అభివృద్ధికి పాటుపడుతున్నారు. సుదీర్ఘమైన కెరియర్లో ఎన్నో గౌరవ పురస్కారాలు కూడా అందుకున్నారు మోహన్ బాబు గారు. రెండు వేల ఏడులో భారత ప్రభుత్వం అందించిన పద్మశ్రీతో పాటు రెండు వేల పదహారులో Filmfare life time achievement award కూడా అందుకున్నారు. ఇకపోతే ప్రస్తుతం తన కొడుకు డ్రీమ్ ప్రాజెక్టుగా వస్తున్న కన్నప్ప సినిమాలో మోహన్ బాబు గారు మహాదేవ శాస్త్రి పాత్రలో నటిస్తున్నారు. ఇక ఈ ప్రాజెక్టు ఆయన కెరియర్లో మరో మైలురాయి కానుందని సమాచారం. ఇకపోతే ఈ సినిమా డిసెంబర్లో విడుదల కానుంది.